గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా MY HUB channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, గ్రూప్ 1 సంబంధించినటువంటి కేసు హియరింగ్ రేపే రాబోతుందండి. సో మండే రోజు 13th day June. So దీనికి సంబంధించినటువంటి గ్రూప్ 1 కేసెస్ ఏమవుతుందనేసి ఉత్కంఠ భరితల్లో అటు సెలెక్ట్ అయిన అభ్యర్థులైనా సరే, ఇటు సెలెక్ట్ కాని అభ్యర్థులైనా సరే, మరి గ్రూప్ 1 మెయిన్స్ రాసినటువంటి అభ్యర్థులు చాలా ఆందోళనకరంగా ఉన్నారన్నమాట. దీనికి సంబంధించినటువంటి తుది తీర్పు హైకోర్టు ఏమి ఇవ్వబోతుంది, గత 10 సంవత్సరాల నుంచి లేనటువంటి ఈ యొక్క గ్రూప్ 1ని మళ్ళీ ఏమవుతుందన్న ఉత్కంఠ భరితంలో ఉన్నదండి. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ మనకు రేపే తెలియబోతుంది, రేపే తుది తీర్పు రాబోతుంది. మరి గ్రూప్ 1 మరి రద్దు అవుతుందా, లేకపోతే గ్రూప్ 1 రీ ఎవాల్యుయేషన్కి వెళ్తారా, లేకపోతే గ్రూప్ 1 ప్రక్రియ ముందుకు తీసుకెళ్తారా, లేకపోతే గ్రూప్ 1కి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వచ్చని అంటారా అనేది ఇప్పుడు ఒక ప్రశ్నార్థకంగా మారిపోయినటువంటి పరిస్థితి ఇప్పుడు తెలంగాణ సమాజంలో ఉన్నది. గతంలో లేని విధంగా ఇక్కడ చూడొచ్చు సార్, గ్రూప్ 1 సంబంధించినటువంటి కేసెస్లు దాదాపు కూడా 5 వరకు కేసులు ఉన్నాయి, 6 వరకు కేసులు ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చు సార్. సో WP ఇక్కడ -11439 సంబంధించినటువంటి ఒక కేసు, దీనికి బషీర్ రియాజ్ పిటిషనర్ అడ్వకేట్ జనరల్గా ఉన్నారు. నెక్స్ట్ ఇక Anitha madam, next Srinivasarao sir, next Sai Prasann sir, next ఇక్కడ ప్రసాద్ సార్ గారు, ఇక్కడ శ్రేయస్ రెడ్డి సార్ గారు. సో వీళ్ళందరూ కూడా పిటిషనర్ అడ్వకేట్ గారులే. సో వివిధ కేసులకు సంబంధించినటువంటి వివిధ పిటిషనర్ల తరపునటువంటి ఉన్నటువంటి లాయర్స్ సంబంధించినటువంటి ఇక్కడ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. హానరబుల్ హైకోర్టు నుంచి మనకు 30వ తారీఖు దీనికి సంబంధించినటువంటి తుది తీర్పు ఉండబోతుందా లేదా, మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తారా అన్న దానిపైన ఇప్పుడు ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. గతంలో ఎన్నడూ లేని విధంగా గ్రూప్ 1పై దాదాపు డజన్ల కొద్ది కేసులు రావడం జరిగిందండి. సో గ్రూప్ 1 ప్రిలిమినరీ స్టేజ్ నుంచి దాదాపు 30 కేసులు అండ్ గ్రూప్ 1 మెయిన్స్ దాంట్లో కూడా ఒక 10-15 కేసులు ఇప్పుడు దాకా ఉండడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా కండక్ట్ చేసినటువంటి ఈ యొక్క గ్రూప్ 1 నోటిఫికేషన్లో దాదాపుగా 40-50 కేసులు అటు ప్రిలిమినరీ నుంచి ఇప్పుడు మెయిన్స్ ఎండింగ్ వరకు కూడా పడడం జరిగింది. మొత్తానికైతే తుది సమరం రేపే రాబోతుంది. మరి ఈ గ్రూప్ 1 ప్రక్రియ ఏమవ్వబోతుంది, గ్రూప్ 1 రద్దు అవుతుందా, ఏంటిది పరిస్థితి అనేసి ఈరోజు విద్యార్థుల్లో ఆందోళనకరంగా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి గ్రూప్ 1 సంబంధించినటువంటి రీఎవాల్యుయేషన్స్లో తెలుగు మీడియం అభ్యర్థులకు న్యాయం జరుగుతుందా, అసలు తెలుగు మీడియం అభ్యర్థులకు మరి అన్యాయం చేశారా లేదా మరి అనేది ఒక ప్రశ్నార్థకంగా మారేటటువంటి సవాల్ ఏర్పడింది. అటు కాంగ్రెస్ ప్రభుత్వము మేము అన్యాయం చేయలేదు, అందరికీ సరిసమానంగా దిద్దాము. సో వివిధ ప్రొఫెసర్లతో, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్లతో మేము రీఎవాల్యుయేషన్ చేయించినాం, రీకౌంట్ మన పేపర్ దిద్దించినాం అనేసి చెప్తున్నారు. మరి ఏంది తుది సమరం, ఏం రాబోతుందన్న ప్రక్రియ ఈరోజు ఉత్కంఠభరిత పారినటువంటి పరిస్థితి ఏర్పడింది. తెలంగాణలో 2 సార్లు రద్దయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇప్పటికీ కూడా అదే పరిస్థితిలో కోర్టుల చుట్టూ తిరుగుతుందే తప్ప దీనికి సంబంధించినటువంటి ఫైనల్ ఎండింగ్ అనేది ఇప్పటి వరకు రాలేదండి. అటు జియో నెంబర్ 29 ఇష్యూ అయినా సరే, ఈడబ్ల్యూఎస్ కేసు అయినా సరే, అటు ఎస్టీ రిజర్వేషన్ కేసు అయినా సరే, మల్టిపుల్ రీజన్ కేసెస్ అయినా సరే, ఇలా మనం చాలా కేసెస్ హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో చూసామండి. సో ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఏం రాబోతుందన్న దానిపై, తుది తీర్పు ఏం ఉండబోతుందని దానిపై రేపు మనకు వేచి చూడాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉన్నది. ఇదండి మనకి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and.